పోయాడు. ఈలోగా ఇంటికి వచ్చి ఏడుస్తున్నాడు సమూయేలు పాస్టర్ గారు. ఎందుకు ఏడుస్తున్నాడంటే, మొట్టమొదటి రాజు మధ్యలోనే పోయాడు మాట వినక. అయ్యో, ఇశ్రాయేలు ప్రజలు అన్యాయం అయిపోతారేమో, వాళ్ళకి ఏమైపోతుంది, రాజు లేకపోతే ఏమైపోతారు అనుకొని ఆయన మొరలెడుతున్నాడు, ఏడుస్తున్నాడు. ఇలా నన్ను చెప్పనివ్వండి, ఒక సంఘం పాడైపోతుంటే సేవకుడికి ప్రసవ వేదన కలుగుతుంది. ఒక విశ్వాసి పాడైపోతుంటే సేవకుడికి నిద్ర కోల్పోతాడు. ఒక ఇంట్లో బాగుండలేదు విశ్వాసుల ఇంట్లో అంటే సేవకుడు రాత్రి పగలు నిద్రమాని వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తాడు. ఒక విశ్వాసికి బాగుండలేదంటే సేవకుడు తన వెళుతున్న మంచి ఇంపార్టెంట్ పనిని కూడా వాయిదా వేసుకుని విశ్వాసి ఇంటికి వెళ్తాడు. ఒక విశ్వాసికి బాగుండలేదంటే సేవకుడు తనకున్న ప్రతి సామర్థ్యాన్ని కూడా విశ్వాసి కొరకు అతడు ఖర్చు పెడతాడు. ఎందుకు ఈ మాట చెప్పానంటే, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, అప్పగించిన పని శ్రేష్టమైన పని. అందు గురించి నమ్మకమైన ప్రతి సేవకుడు కూడా తనకంటే ప్రాముఖ్యత సంఘానికి ఇస్తాడు. స్తోత్రం చెప్పండి. తనకంటే ముఖ్యమైన ప్రాముఖ్యత సంఘానికి ఇస్తాడు. సమూయేలు కూడా అదే చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఏమైపోతారో, సౌలును రాజుగా తీసేశాడే. అంతటి సామర్థ్యం కలిగిన వాడు ఎవడున్నాడు? అలాంటి వాళ్ళు ఎవరున్నారు ఇంకా? అయ్యో అని రాత్రింపగలు ఏడుస్తుంటే దేవుడు మరలా వచ్చాడు సమూయేలు దగ్గరికి.